సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఐక్యత. 9 రూపాయల సవరణ చేసిన బిల్లులు వెంటనే, 29 రూపాయల బిల్లు వెంటనే, జీవో వెంటనే విడుదల చేయాలి. జీవో పరిష్కరించాలి హమాలీ కార్మికుల సమస్యలను వెంటనే. వేములవాడలో ఈరోజు సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఒక నిరవధిక సమ్మె మూడో రోజుకు చేరినప్పటికీ, మొన్న గతంలో వాళ్ళు ఎన్నో ధర్నాలు చేసి గత ప్రభుత్వంతో ఆ ఒక చర్చలు జరిపినటువంటి దానిలో 29 రూపాయల సవరణ చేసిన బిల్లులు ఈ సంవత్సరం పాలం కాటు బిల్లులు రావాల్సినవి ఉన్నాయి. కానీ అవి పెండింగ్లో పెట్టి కాలయాపన చేస్తూ ఉన్నారు. ప్రధానంగా వాళ్ళు గొంతమ్మ కోరికలు కోరతలేరు, వాళ్ళు చేసిన పనికి ఈ యొక్క జీతం ఇయ్యమని అడుగుతూ ఉన్నారు. చేసిన పని జీతాలు ఇవ్వక ఇవాళ ఆ ఒక ప్రతి 2 సంవత్సరాలకు కూడా సవరణ చేసే వేతనాలు సవరణ చేసే చట్టాన్ని కూడా అమలు చేయకపోవడం ఇది చాలా బాధాకరం. వెంటనే వాళ్ళ సవరణ చేసింది ఈ ఒక్క 29 రూపాయలు క్వింటాల్కి ఏదైతుందో అది వెంటనే ఇవ్వాలి. వీళ్ళకు ప్రభుత్వ ఐడి కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా ఇలా డస్ట్లో పనిచేస్తూ ఉన్నారు, ఆ దుబ్బ ధూళి సంచుల బాగా డస్ట్తో ఆరోగ్యాలు పాడవుతూ ఉన్నాయి. ఇలా వాళ్ళకి హెల్త్ కార్డులు, ప్రధానంగా హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం 10 లక్షలు ఇలా ప్రమాదం ఏది పనిచేసే చోట జరిగినట్టుంటే 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళకు ఇలా చూస్తే పెన్షన్ ఒక్కొక్కరు 55 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు మేము గతంలో కూడా చెప్పినాం, 55 ఏళ్ళు నిండిన హమాలి సివిల్ సప్లై కార్మికులకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా గతంలో డిమాండ్ పెట్టినప్పటికీ దాని ఎలాంటి స్పందన లేదు. 5,000 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వాలి. ప్రధానంగా వీళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా అందరికీ వాళ్ళకు ఉండే విధంగా చూడాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, వెంటనే వీళ్ళ సమస్య పరిష్కరించి వీళ్ళ ఒక ఇస్తాన వేతనం 29 రూపాయల వేతనం వెంటనే చెల్లించి ఆ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం.